విజయవాడ నుంచి ఏదైతే ఉన్నారో నిన్న మొదటిసారిగా బడ్జెట్ సమావేశాలు ఏర్పాటు సందర్భంగా జగన్, అపోజిషన్ పార్టీకి సంబంధించిన జగన్, వైఎస్ఆర్సీపీ నాయకుడైనటువంటి జగన్ కొద్దిసేపటి మాత్రమే అక్కడికి వచ్చారు. తన ప్రసంగంలో మాట్లాడుతూ అనేక విధాల అనేక అంశాలపై మాట్లాడుతూ గవర్నర్ ప్రసంగాన్ని ఏదైతే మాట్లాడారో ఆ విషయంపై ఒక ఆంధ్రప్రదేశ్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనాత్మకమైన విషయం జరుగుతుంది. నేను కేవలం జగన్ ఈ ఏదైతే జగన్కు అనర్హత వేటు పడుతుంది అన్న నేపథ్యంలోనే అతను జగన్ అసెంబ్లీకి హాజరయ్యారని, తద్వారా అక్కడ హాజరైన తదుపరి మరుక్షణమే అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అనేక విమర్శలు అక్కడి నుంచి వస్తున్నాయి. ఇటు వైఎస్ షర్మిల కానీ, ఇటు పవన్ కానీ, ఇటు జగన్ మన చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళందరూ అతని మీద విమర్శలు చేస్తున్నారు. ఒక రాజకీయ నాయకునిగా ఉండి, ఒక కాన్స్టిట్యున్సీకి బ్రహ్మాండమైన ఒక రిప్రజెంటేటివ్గా ఉండి కూడా బాధ్యత రహితంగా మీరు వచ్చి ఇట్లా వెళ్ళిపోవడం మాత్రం సబబ్ కాదు, మీరు వచ్చి ఏదైతే ఉన్నా మాట్లాడాలి అని చెప్పారు. కానీ జగన్ మాత్రం కేవలం ఒక పది ఇరవై నిమిషాలు మాత్రమే అక్కడ ఉండి వెళ్ళిపోయారు. దీని మీద పదకొండు నిమిషాలు అది జగన్ అంటే. ఇంకొక విషయం ఏంటంటే షర్మిల మరొకసారి ధ్వజమెత్తారు. పదకొండు రిప్రజెంటేటివ్స్తోని పదకొండు నిమిషాలు మాత్రమే ఉన్న జగన్ పట్టించుకోవడం, ప్రజా సమస్యలను పట్టించుకోకపోవడం, జగన్ పోతున్న జగన్ అతనుకు అధికారం సంబంధించిన అపోజిషన్ పార్టీకి సంబంధించిన నాయకునిగా గుర్తింపే ముఖ్యమా, ప్రజల సమయ సమస్యలు ముఖ్యం కాదా అన్నట్టుగా ఈయన అనేక విమర్శలు చేసుకుంటూ కాంగ్రెస్పై కాంగ్రెస్ నాయకురాలైన వైఎస్ షర్మిల చెప్పారు. తెలుగుదేశాన్ని విమర్శించే బదులు ఇటు వైఎస్ జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం వరకు దాని అంతర్యం ఏమిటి? Satish,
Good morning sir.
yeah very good morning.
నిన్న జరిగిన బడ్జెట్ సమావేశాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావడం జరిగింది. మరి రావడానికి కారణం అనర్హత వేటు కావచ్చు, లేకపోతే తను ఆ ప్రతిపక్ష హోదా సాధించుకోవడానికి అడగడానికి అయినా కావచ్చు. నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చారు. తొమ్మిది నలభై ఐదుకి అసెంబ్లీ అసెంబ్లీకి వచ్చారు. వెనుక గేట్ నుండి వచ్చారు. ఆయన మూడో నాలుగో నంబర్ గేట్ నుండి లోపలికి ప్రవేశించారు. తర్వాత లోపలికి వచ్చిన తర్వాత తన సంబంధించిన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలందరితో కూడా దిశానిర్దేశం గురించి అక్కడ మాట్లాడడం జరిగింది. అక్కడ మాట్లాడి అక్కడ అసెంబ్లీలో నిర్వహించాల్సిన ఆ కార్యక్రమం గురించి మాట్లాడారు. మరి రాగానే అసెంబ్లీ అసెంబ్లీలో మరి గవర్నర్ ప్రసంగం ప్రసంగం జరుగుతూ ఉండగానే మరి ఆ అక్కడ పోడియం దగ్గరికి చుట్టుముట్టారు. పోడియం దగ్గర చుట్టుముట్టి వాళ్ళు ప్రతిపక్షాన్ని గుర్తించండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అంటూ నినాదాలు చేశారు. అనేక ఆ నినాదాలు చేసిన అనంతరం ఆయన బయటికి రావడం జరిగింది. నేరుగా ఆయన ఆ తాడేపల్లి తన నివాసానికి వెళ్ళిపోయారు. మరి ఈ విషయం మీద పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సమ ప్రెస్ మీట్ గా నిర్వహించి ప్రజా సమస్యలు మాట్లాడాలంటే అసెంబ్లీలో మరి ఆయనకి సమయం ఇవ్వాలి, సమయం ఇవ్వకుండా కేవలం మేము శాసనసభ్యుడిగానే గుర్తించి అతన్ని మాట్లాడనిస్తామని చెప్పేసి ఆ అధికార పక్షం వాదిస్తుంది కూటమి ప్రభుత్వం. ఈ నేపథ్యంలో ఆయన కూడా అసెంబ్లీలో ఉండి వాళ్ళు చేసే వాళ్ళు మాట్లాడే మాటలు వినడానికైతే అవసరం లేదు, మరి మా సమస్యల గురించి ప్రజా సమస్యల గురించి నేను చర్చించాలంటే నాకు సమయం అవసరం కాబట్టి నాకు ప్రతిపక్ష హోదాని ఇవ్వమని చెప్పేసి ఆయన అనేక సందర్భాల్లో అడిగినట్లుగా ఆయన తెలిపారు. మరి ఈ విషయం మీద జగన్మోహన్ రెడ్డి కూడా నేను ప్రజాక్షేత్రంలోనే నేను ఈ విషయాల సమస్యలను మాట్లాడతాను అనేసి చెప్పడం జరిగింది. మరి ఈ విషయం మీద కూడా గత వారం మిర్చియార్డు రైతు సమస్యల గురించి ఆయన వెళ్ళి అక్కడ మాట్లాడబట్టే కేంద్రంలో ముఖ్యమంత్రి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అక్కడ మాట్లాడి రైతుల గురించి కేంద్రంతో చర్చించడం జరిగిందనే మరి వైఎస్ఆర్సీపీ వాదనలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో షర్మిల నిన్న మచిలీపట్నం రావడం జరిగింది. ఆమె ఓబీసీ సెల్ అధ్యక్షుడిగా ఒక వ్యక్తికి ఆ ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మచిలీపట్నం వచ్చిన తర్వాత ఈయన కొద్ది నిమిషాలు మాత్రమే అక్కడ ఉండి వెళ్ళిపోవడాన్ని ఆమె తీవ్రంగా విమర్శించారు. కేవలం ఆయన ఆ ప్రతిపక్ష హోదా కోసమే వచ్చాడు కానీ ప్రజా ప్రజల కోసం రాలేదు, ప్రజా సమస్యలు మాట్లాడవలసిన బాధ్యత లేదా అని చెప్పేసి అనేక రకాలుగా ఆమె మాట్లాడడం జరిగింది. ఈ విషయం మీద మరి ప్రతిపక్షాన్ని అధికార పక్షాన్ని నిలదీయాల్సిన వైఎస్ షర్మిల ఎందుకు వారితో కలిసి మాట్లాడుతుంది, వారితోనే వారితోనే అధికార కూటమితోనే ఆమె అంటకాగుతుందనే ఆ విమర్శలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే ప్రజా సమస్యల గురించి మాట్లాడవలసిన అవసరత కాంగ్రెస్ పార్టీకి ఉంది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా పిసిసి ప్రెసిడెంట్ గా ఆమె ఆంధ్రప్రదేశ్ లో ఆమె తన కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. ఆది నుండి కూడా అంటే ఎన్నికలకు ముందు నుండి కూడా ఆమె జగన్ విమర్శించింది. అప్పుడంటే అధికారంలో ఉన్న జగన్ విమర్శించింది, కానీ ఇప్పుడు ప్రతిపక్ష హోదాకు వచ్చిన తర్వాత కూడా మరలా జగన్నే విమర్శిస్తుంది. దీని మీద తీవ్రమైన అభ్యంతరాలు వెలువడుతున్నాయి. తన కుటుంబ సమస్యల గురించి తాను ఆ జగన్ చంద్రబాబు నాయుడు ఎలా చెప్తే అలా వింటుంది అనే ఆ యొక్క వాదనలు కూడా అనేక పక్షాల నుంచి కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ప్రతిపక్షంలోనే ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉంటారు. ఎప్పుడైతే వాళ్ళు అధికార పక్షంలోకి వచ్చారో వారిని ప్రజా సమస్యల గురించి అధికార పక్షాన్ని ప్రశ్నిస్తారు తప్పితే ఆ ప్రతిపక్షాలను ఎప్పుడు కూడా వాళ్ళు విమర్శించరు. ఈ నేపథ్యంలో షర్మిల తన మార్గం ఏంటి, అసలు తన కర్తవ్యం ఏంటి అనేది ఆమె తెలుసుకోకుండా ప్రజా సమస్యల గురించి మాట్లాడకుండా కేవలం తన అన్నను తన కుటుంబ సభ్యులను మాత్రమే ఆమె విమర్శిస్తుందనే ఆ యొక్క అపవాదు ఆమె మీద ఉన్నది. మరి ఈ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తుడిచిపెట్టుకుపోయిందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంక్ష సంక్ష ఇది లేదు. కాబట్టి మరి ఆమె పార్టీని పార్టీని బలోపేతం చేసుకోవడానికి ఆమె చేయాల్సిన ప్రయత్నము, మరి ప్రజల సమస్యల గురించి ఆమె ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఆ సమస్యల్ని తీర్చడంలోనే ఆమె ముఖ్యంగా ఆమె అనుసరించాల్సిన విధానాన్ని అనుసరించట్లేదు. అధికార కూటమి సూపర్ సిక్స్ అనే నినాదంతో నినాదంతో అధికారంలోకి వచ్చింది. ఎన్నో ఎన్నో రకాలైన సంక్షేమ పథకాల గురించి, ఇతర పథకాల గురించి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం వారు హామీలు ఇచ్చారు ప్రజలకి. ఆ హామీల్లో ఒక్కటి కూడా ఇప్పటి వరకు కూడా అమలు కాకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి అనేక సందర్భాల్లో ప్రజలు విమర్శిస్తున్నారు. అలాగే ప్రతిపక్షాలు కూడా విమర్శిస్తున్నాయి.
రైట్ సతీష్, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో జగన్ వచ్చి కేవలం కొద్ది నిమిషాల పాటే అసెంబ్లీలో ఉండి మాట్లాడి అక్కడ ఒక తన ఆందోళన వ్యక్తం చేసి వెళ్ళిపోయారు, ప్రొటెస్ట్ చేసి గవర్నర్ స్పేస్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేసి వెళ్ళిపోయారు.
మరి ఈ నేపథ్యం
ఈ తదుపరి జగన్కు సంబంధించిన ఎవరైతే ఎమ్మెల్యేస్ ఉన్నారో వారి తీరు ఎలా ఉంది, అలాగే ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం ఉన్నదో దానికి సంబంధించిన వారేం మాట్లాడుతున్నారు ఈ విషయంపై?
కూటమి ప్రభుత్వం అయితే వారిని తీవ్రంగా విమర్శిస్తుంది. కేవలం ఆ వారు జగన్మోహన్ ఆరు నెలలు కనుక అక్కడ అటెండ్ కాకపోతే, అసెంబ్లీలో అటెండ్ కాకపోతే వారి మీద అనర్హత వేటు పడుతుందనే భయంతోనే వాళ్ళు వచ్చారని చెప్పేసి కూటమి ప్రభుత్వం వారికి సంబంధించిన శాసనసభ్యులు కానీ వాళ్ళందరూ కూడా విమర్శిస్తున్నారు. కానీ ఇప్పుడు అసెంబ్లీలో జరుగుతున్న ఆ పరిస్థితి చూస్తే కేవలం వారు బడ్జెట్ సమావేశాలు ఇవన్నీ కూడా మరి ఆ ప్రజల కోసం చేస్తున్నారా, లేకపోతే వారికి సంబంధించిన ఆ టెండర్లను వాటిని ఖరారు చేసుకోవటానికి వారి కార్యక్రమాలు నిర్వహించడానికి వాళ్ళు చేస్తున్నారా అనే అభిప్రాయం అక్కడ కనపడుతూ ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి అయితే మరి అనర్హత వేటును తప్పించుకోవడానికి వచ్చారు అని చెప్పడానికి కూడా మరి ఆ విషయంలో కూడా మనము ఒక విధంగా భావించవచ్చు.
రైట్ సతీష్, ఒకవేళ కనుక ఇప్పుడు అనర్హత వేటు పడ్డదే అనుకోండి, ఒకవేళ అనర్హత వేటు కానీ ఇప్పుడు వచ్చారు కదా, ఇప్పుడు వచ్చిన తర్వాత కేవలం కొద్ది నిమిషాల పాటు దీన్ని వాళ్ళు అసెంబ్లీలో ప్ర వచ్చినట్టుగా గుర్తిస్తారా, లేకపోతే కేవలం ఇప్పుడు గవర్నర్ ప్రసంగానికి హాజరు కాబట్టి దీన్ని కూడా వాళ్ళు దీన్ని అటెండెన్స్గా గుర్తిస్తారా, లేకపోతే దాన్ని ఆబ్సెన్స్గానే గుర్తిస్తారా?
ఎందుకంటే గత అసెంబ్లీలోకి వచ్చిన తర్వాత ఆయన లోపల ఎంట్రీ బుక్ లో హాజరు పట్టీలో ఆయన ఆయన వారి సభ్యులందరూ కూడా సంతకం చేయడం జరిగింది.
ఓకే
ఆయన లోపల అసెంబ్లీ హాల్లో కూడా లోపలికి వెళ్ళారు కాబట్టి ఆయన్ని వచ్చినట్లుగానే హాజరుపరుచుకున్నట్లుగానే గుర్తించవచ్చు.
ఓకే రైట్. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఒకవేళ కనుక అనర్హత వేటు అనర్హత వేటు ఏదైతే అంటున్నారో దాన్ని అయితే ఇప్పుడు దాన్ని తప్పించుకున్నారు. కాకపోతే ఇంకొక డిమాండ్ వేస్తున్నానంటే ఇప్పుడు వైఎస్ షర్మిల కానీ ఇంకా చెప్తున్నారు, ఒకవేళ కనుక మీకు ప్రజలల్లో అంత పెద్ద నమ్మకం ఉంటే మీరు ఒకసారి రాజీనామా చేయండి అని చెప్తున్నారు. ఈ విషయంపై జగన్ ఏమంటున్నారండి?
రాజీనామా చేయడంలో ఆంతర్యం పదకొండు సీట్లే కనుక దానిలో చేసినా చేయకపోయినా కూడా ఏమాత్రం కూడా మార్పు ఉండదు. ఒకవేళ వైఎస్ఆర్సీపీ ఆ పదకొండు గెలిచినా మరలా ఆ పదకొండు సీట్లే గెలుస్తుంది కాబట్టి వారు రాజీనామా చేసి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేయటం అనవసరం అని చెప్పేసి వారి సభ్యులు కూడా ఇంతకు ముందు ప్రస్తావించారు. మరి దీని మీద అనర్హత వేటు పడితే ఒకవేళ ప్రభుత్వం కనుక ఈ రోజు అటెండెన్స్ పడకుండా తప్పించి అనర్హత వేటు పడినా కూడా ప్రభుత్వం ప్రజల్లోకి వెళ్ళడానికే జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే తన ప్రజల యొక్క సమస్యల్ని నేను గుర్తిస్తున్నాను, కానీ అధికార కూటమి వారు చేసే పనుల గురించి నేను ఏమాత్రం కూడా గుర్తించట్లేదు. ఎందుకంటే సంక్షేమ పథకాలను వేటిని కూడా వారు అమలు చేయకపోవటమే దీనికి నిదర్శనంగా భావిస్తున్నారు.
Right. Okay.
మోసపూరితమైన హామీలతోనే వారు వచ్చారు కాబట్టి ప్రజలు మాకు ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఇచ్చారు.
Right.
కాకపోతే అక్కడ జరిగిన పరిస్థితులు ఏంటనేది మాకు తెలియదు, కానీ మేము చెప్పలేని పరిస్థితిలో ఉన్నామని గతంలోనే చెప్పడం జరిగింది.
Okay.
ఇప్పుడు ఈ రోజు అసెంబ్లీకి వచ్చిన తర్వాత ఆయన తర్వాత తన సమావేశం అంతా కూడా చేయవలసిన కార్యక్రమం గురించి చేశారు. నిన్న ఏదైతే అక్కడ ఆ అసెంబ్లీ నుంచి వచ్చిన తర్వాత అందరి నాయకులను కూడా పిలిచి లక్ష్మణ్ రావు అనే ఆ యొక్క పీడిఎఫ్ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో పోటీ చేస్తున్న పీడిఎఫ్ అభ్యర్థి లక్ష్మణ్ రావుకి సపోర్ట్ చేయమని చెప్పేసి తన తన అభ్యర్థులందరికీ కూడా తన వర్గానికి అందరికీ కూడా చెప్పడం జరిగింది.
Okay.
Lakshman రావుని గెలిపించాలి, ఈ విషయం మీద మీరందరూ కూడా పనిచేయాలని చెప్పేసి ఆయన దిశానిర్దేశం చేయడం జరిగింది.
Right. Okay. Thank you, Satish. I will go to the Sudhakar.